HYDRA అంటే Hyderabad Disaster Response and Asset Monitoring and Protection. HYDRA యొక్క ముఖ్య ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అక్రమ గురైన చెరువులు, ఎఫ్టీఎల్ పరిధి అండ్ బఫర్ జోన్ పరిధిలో ఏర్పడిన అక్రమ కట్టడాలను కూల్చివేయడానికి HYDRA ఏవి రంగనాథ్ గారి ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం జరిగింది. HYDRA ఏర్పడినప్పటి నుంచి చాలా దూకుడుగా వ్యవహరిస్తుంది. ఎటువంటి బడా వ్యక్తులు ఉన్న వారి అక్రమ కట్టడాలను నేలమట్టం చేస్తుంది. బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లో జాయిన్ అయిన దానం నాగేందర్ గారి అనుచరులు పార్కు కబ్జా చేసిన విషయంలో కూడా వెనకడుగు వేయలేదు. అలాగే సినీ హీరో నాగార్జున గారి ఎన్కన్వెన్షన్ సెంటర్లో కూడా చెరువులో 3.2 ఎకర్స్ ల్యాండ్ కబ్జా చేశారని అందులో ఉన్న నిర్మాణాలను కూల్చివేయడం జరిగింది. అయితే HYDRA చేస్తున్న వ్యవహారం అందరికీ హర్షించదగిందే, కానీ ఇందులో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఎఫ్టీఎల్ పరిధిలో వెంచర్లు వేసి ప్లాట్లు వేసి వేరే వారికి అమ్మడం జరిగింది. కబ్జా చేసి ప్లాట్లు చేసిన వాళ్ళు వాళ్ళ ప్రాపర్టీ ప్లాట్లు అమ్ముకున్నారు, డబ్బులు సొమ్ము చేసుకున్నారు. వాళ్ళు ఇంకో దగ్గరికి వెళ్ళి మళ్ళీ కబ్జాలు చేస్తున్నారు. బట్ కొన్న వాళ్ళ పరిస్థితి ఏందనేది ప్రజల నుంచి వస్తున్న స్పందన. ఏదేమైనా అందులో ప్లాట్లు నిర్మించుకోవడానికి ప్రభుత్వమే పర్మిషన్లు ఇచ్చింది. బట్ నష్టపోయిన బాధితులకు కూడా ప్రభుత్వం అండగా ఉండాలని, అలాగే వాటి పర్మిషన్ ఇచ్చిన అధికారులపై గట్టిగా చర్యలు తీసుకోవాలని, తీసుకుంటే HYDRA కూడా మరింత బలం చేకూరుతుంది.